తిరుపతి సిమ్స్ ఉద్యోగుల సంఘం, సిమ్స్ అలైడ్ హెల్త్ పూర్వపు విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో తుమ్మలగుంట న్యూ స్లిమ్ బ్యాడ్మింటన్ ఇండోర్ స్టేడియంలో ఆదివారం జరిగిన షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో విన్నర్స్ గా ఎన్ఎస్ఆర్ మురళీకృష్ణ, ప్రకాష్ నిలిచారు. హోరాహోరీగా జరిగిన బ్యాడ్మింటన్ పోటీలలో రన్నర్స్ గా శ్రీమురళి, సురేష్లు నిలిచారు. ఈ పోటీలలో రమేష్, శ్రీకాంత్లు మూడో స్థానంలో గెలుపొందారు. మొట్టమొదటిసారిగా స్విమ్స్ ఉద్యోగుల సంఘం, స్విమ్స్ అలైడ్ హెల్త్ పూర్వపు విద్యార్థుల సంఘం సంయుక్తంగా నిర్వహించిన ఈ టోర్నమెంట్ జరిగింది. క్రీడలను అలవర్చుకోవడం వల్ల శారీరక దృఢత్వం, మానసిక ప్రశాంతత లభిస్తుందని deputy director Satish, C M R O K వివేకానందులు తెలిపారు. ఉద్యోగులలో స్నేహపూర్వక వాతావరణం నెలకొల్పడానికి ఈ క్రీడలు ఎంతో దోహదపడతాయని వారు చెప్పారు. ఈ టోర్నమెంట్ నిర్వహణలో సిమ్స్ ఉద్యోగుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాబు సురేష్, రామ్మూర్తి, ఉపాధ్యక్షులు శివ, కోశాధికారి గోవర్ధన్ పాల్గొన్నారు. సిమ్స్ ఉద్యోగుల క్రీడలను ఫిజికల్ డైరెక్టర్ మధుబాబు పర్యవేక్షించారు.
Thank you, sir. We are feeling very happy. First time organizing badminton tournament under the association of uh, SVIMS employees and SAHA, SVIMS Allied Health Sciences Alumni Association. Under uh, auspicious organizing badminton tournament, feeling very happy joining with us. Everyone, I would like to announce the prize distribution of winners. The first place goes to, first we would like to announce the third place, Mister Ramesh and uh, partner Sunil. Photo కూడా తీయండి. ఫోటో కూడా తీయండి.
తీసాను సార్, తీసాను.
And runner of the tournament, uh, Mister Murali and uh, Mister Srinivas Garu. And Suresh Reddy, please. Srinivas sir కూడా joint.
Sir miss అయ్యారు.
డ్యూటీలో ఉన్నారా? ఓకేనా? Winner winners of the tournament, Mister N S R Murali and Mister Prakash. Double Srinivas.
Give a big hand. Congratulations, everyone.
ఈ ఆర్గనైజ్ ఈ ఈ ఆర్గనైజ్ చేసినటువంటి మనకి మంచి టిఫిన్ అందించినటువంటి మన సురేష్ రెడ్డి సార్కి ఫస్ట్ అదేవిధంగా మనకు దగ్గర చేసిన పీడీ సార్కి మన టీం మెంబర్స్ అందరూ కలిసి ఒక మెమోంటో వేయాల్సి కోరుతున్నాం.
Thank you.